నెల్లూరు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ లో జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో ఏం చర్చించారనే విషయంపై స్పష్టత లేదని, ఇదే విషయాన్ని నేను ప్రస్తావించానని, పోలవరంలో ముంపు గ్రామాలను తెలంగాణ అడిగిందని పత్రికల్లో వచ్చిందని, దీనిపై చంద్రబాబు మంత్రులు ఎందుకు స్పందించలేదని అన్నారు. అందువల్లే అనుమానం వస్తుందని, పోర్టులు టీడీపీలో భాగం కావాలని అడిగినట్లు వార్తలు వచ్చాయని, దీనిపై ప్రభుత్వం నుంచి సమాధానం లేదన్నారు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు చిక్కుకుని అర్ధాంతరంగా హైదరాబాద్ వదిలి వచ్చేశారని, హైదరాబాద్ లో భవనాలు ఇవ్వబోమని, వాటికి ప్రతిఫలంగా స్థలం ఇస్తామన్నారని, ఈ విషయాన్ని దాచిపెట్టారని తెలంగాణ ప్రతిపాదనలు ఖండించలేదన్నారు.
మొన్నటి రోజు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. ఆ ముఖ్యమంత్రుల సమావేశంలో అనేక విషయాలు చర్చకు వచ్చాయి. చర్చకు వచ్చినటువంటి విషయాలు అనేక రకాలైనటువంటి అనుమానాలకి తావిస్తున్నాయి. కాబట్టి దాని మీద మీరు మంత్రులు ఏదైతే ముఖ్యమంత్రుల సమావేశం అనంతరం ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల మీడియా సమావేశంలో వాటి మీద స్పష్టత ఇవ్వలేదు కాబట్టి ప్రజలకు అనుమానాలు, ఆందోళనలు ఉన్నాయి అని చెప్పి దాని మీద నిన్న నేను మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి వివరణ ఇవ్వచ్చు. నేను అడిగింది నిన్న ప్రధానంగా అన్ని పత్రికల్లో వచ్చే పోలవరాన్ని గురించి వచ్చింది. పోలవరంలో ముంపు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలని తిరిగి మాకు ఇవ్వండి అని చెప్పి ఈనాడుతో సహా అన్ని పేపర్లు వచ్చాయి. సమాధానం చెప్పాల్సింది దానికి ఒప్పుకున్నారా, లేదు ఒప్పుకోవడానికి మీరు కమిటీ వేశారా, సూత్రప్రాయంగా అంగీకరించారా? దాని మీద ఒకవేళ మీరు పోలవరానికి సంబంధించి ఈరోజు పోలవరం పురోగతిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పోలవరం పురోగతిలో మీరు మేము ముందుకు వెళదాము, చర్చల్లో మరింతగా ప్రగతి సాధిద్దాము, ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిద్దాము అని చెప్పి పోయినటువంటి మీరు ముంపు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలను వెనక్కి రావాలనేటువంటి డిమాండ్ వాళ్ళు తెచ్చిన వెంటనే మీరు మనం ముందుకు వెళ్తున్నామా వెనక్కి నడుస్తున్నామా అనేటువంటిది తెలియకుండా మీరు ఇటువంటి డిమాండ్లు తెస్తారా అని చెప్పాల్సింది పోయి, లేదు ఇటువంటివి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేది లేదు, జరిగినటువంటి వాటి గురించి మరలా ఈరోజు మాట్లాడుతున్నారు అనేటువంటి దాని గురించి కాస్త గట్టిగానే మీరు హెచ్చరించాల్సింది పోయి, మేము అధికారులతో ఒక కమిటీ, మంత్రులతో ఒక కమిటీ, వీళ్ళిద్దరి వల్ల కాకపోతే ముఖ్యమంత్రులతో ఒక కమిటీ అని చెప్పి మీరు చెప్పారు. దాని అర్థమైంది, మా అనుమానం ఏంది, ప్రజలకు ఉన్నటువంటి ఆందోళన ఏంది? మీరు నిజంగానే ఆ ప్రతిపాదనకి సిద్ధపడ్డారా? ఆ ప్రతిపాదనకి మీరు అంగీకరించారా, లేదా అంగీకరించబోతున్నారా, లేదా ఆ ప్రతిపాదనని మీరు పెండింగ్లో ఉంచారా, ఆ ప్రతిపాదనను తోసిపుచ్చారా? అంతే కదా. దాని మీద స్పష్టత ఇవ్వమంటే దాని మీద స్పష్టత ఇవ్వలేక ఇవ్వకుండా మేము అడిగినటువంటి వాటికి ఎవడో ఒకటి క్యాబరీ డాన్సర్ని తీసుకొచ్చి వాళ్ళ చేత మమ్మల్ని తిట్టించడం తప్ప మేము అడిగినటువంటి దాంట్లో ఏదన్నా తప్పుందా? మిమ్మల్ని అడిగింది ఏంది మేము? అయ్యా ఇదిగో పోలవరానికి సంబంధించి మనం ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో చర్చలు పురోగతి సాధించడానికి వెళ్ళారా, తిరోగమనం దిశగా చర్చలను తీసుకువెళ్ళడానికి మీరు వెళ్ళారా? అయిపోయినటువంటివి పరిష్కారం అయిపోయినటువంటి వాటిని పక్కన పెట్టి పరిష్కారంలో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి అంశాల మీద మాట్లాడతామని మీరు వెళ్ళి పరిష్కారమైనటువంటి అంశాలను మరలా తవ్వి వాటిని వెనక్కి తీసి మేము వాటి గురించి మాట్లాడతాము అని చెప్పి నిన్న ఆ సందర్భం ఎందుకు వచ్చింది అని మేము అడిగాం. 2-3 విషయాలు పత్రికల్లో వచ్చే మీడియాలో, ఒకటి టీటీడీకి సంబంధించి మాకు వాటా ఇవ్వమని అడిగారని, పోర్టులకు సంబంధించి తీర ప్రాంతంలో మాకు వాటా ఇవ్వమని అడిగారని ఇవి అడిగారని వస్తే దానికి చెప్పాం. ఏమని చెప్పాం? అయ్యా ఈ విధంగా అనుమానాలు ఉన్నాయి, ఇవి కూడా మీరు వినొచ్చారా, ఇవి కూడా మీకు ఉన్నటువంటి అజెండాలో చేర్చారా, రాబోయేటువంటి రోజుల్లో అధికారులు మంత్రుల అజెండాలో చేరుస్తారా? అది దానికి ఇతిమిత్తంగా లేదు, అటువంటివి ఏమీ మా అజెండాలో లేవు, మేము వాటికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, టీటీడీని గురించి వాళ్ళు అడగలేదు, లేదు అడిగారు మేము ఒప్పుకోలేదు, పోలవరం ముంపు మండలాల సమస్య వచ్చింది మేము దాని గురించి మాట్లాడటం లేదు, లేదు అదేవిధంగా పోర్టులకు సంబంధించినటువంటి వాటాలు వచ్చాయి వాటిని మేము తిరస్కరించాము, లేదా వాటిని మేము మాట్లాడుతున్నాము, వాటి గురించి మాట్లాడతాము, దానివల్ల జరిగిన నష్టమైంది కష్టమైంది అనేటువంటిది ఏదో ఒకటి మీరు చెప్పకుండా మేము మిమ్మల్ని అడిగితే మీరు మమ్మల్ని తిట్టించడం అనేటువంటిది, ఆ తిట్టినటువంటి వాడు నన్ను వ్యక్తిగతంగా తిట్టిపోయాడు తప్ప ఈ విషయాల గురించి ఏది మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మేము మిమ్మల్ని మరలా ఇంకొకసారి అడుగుతున్నాం, అయ్యా మీ నిర్వాహకం వల్ల 100కి 100 రూపాయలు ఓటుకు కోట్లు కేసులో మరలా మరలా చెప్తున్నాం, ఓటుకు కేట్లు కేసులో తమరు చేసినటువంటి నిర్వాహకం వల్ల, చంద్రబాబు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. షెడ్యూల్ 9, 10లో ఉండాల్సినటువంటి దాదాపు 1,50,000 కోట్ల విలువైనటువంటి భవనాలు ఈరోజు మనం కోల్పోయాం. నిన్నటి దాంట్లో వీళ్ళే చెప్పారు ఏమని, మేము భవనాలు ఏమో మీకు కావాలంటే స్థలం ఇస్తామని. అక్కడ స్థలం తీసుకుని నువ్వేం చేస్తావు? ఏమన్నా ఇల్లు కట్టుకుంటాడా చంద్రబాబు ఇంకొక ఇల్లు, లేదా కొడుకు ఒక ఇల్లు మనవడుకు ఒక ఇల్లు కట్టించడానికి ఏమన్నా స్థలాలు సేకరిస్తావా? దేనికోసం మీరు వెళ్ళారు? మీకున్నటువంటి అజెండా ఏంది? మీరు మాట్లాడాల్సినటువంటి అంశాలు ఏంది? మీ వల్ల జరిగినటువంటి నష్టం ఏంది? ఆ నష్టాన్ని మీరు ఏ విధంగా పూడుస్తారు అని చెప్పి దాని మీద మేము నిన్న మాట్లాడితే దాని మీద వివరణ ఇవ్వాల్సింది పోయి రకరకాలైనటువంటి మాటలు, అంటే మీ మనస్సులో ఒకటి ఉంది, దాని నుంచి సబ్జెక్ట్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు డైవర్ట్ చేయబాకండి, తీసుకురాబాకండి. తీసుకొస్తే ఏమవుతుందంటే మీరు అప్రతిష్ట పాలవుతారు, ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ముఖ్యమంత్రుల సమావేశం అంటేనే ఒక ఫాస్ట్గా జోక్గా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు మీ మీద వచ్చినటువంటి ఏ ఒక్క అంశం మీదైనా సరే మీరు ఏమి చర్యలు తీసుకున్నారనేది కాకుండా, తర్వాత ఇద్దరు మంత్రులకు సంబంధించినటువంటి జాయింట్ మీటింగ్ జరిగింది.
మీడియా సమావేశం జరిగింది, దానిలో విషయాలు వచ్చాయి. ఈ విధంగా వాళ్ళు అడిగారు, మేము కాదన్నామని ఆంధ్ర మంత్రులు చెప్పలేదు. లేదు మేము అడిగాం, వాళ్ళు దాని మీద దీని మీద ఏం వివరణ ఇచ్చారని చెప్పి తెలంగాణ మంత్రులు చెప్పలేదు. ఎందువల్ల ఒక పత్రికలో, ప్రధానమైనటువంటి పత్రికలో వచ్చినటువంటి ఆ పోలవరం విషయాన్ని మీరు దాచిపెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది, నిజ అనుమానాలకు తావిస్తుంది అని చెప్పి అడుగుతున్నాం. దాని మీద మాట్లాడమంటే ఎవడో ఒకడు పీసోని తీసుకొచ్చి నన్ను తిట్టించడం కాదు కదా, నేను కాదు కదా మాట్లాడింది. అక్కడ మీరు మాట్లాడి వచ్చినటువంటి విషయాన్ని బయటికి చెప్పాం. అదేమంటే సాక్షి పేపర్ అంటాడు. సాక్షి పేపర్ దీనికి సంబంధం ఉంది? నువ్వు ఎంతసేపటికి ఖండన ఇవ్వడానికి వచ్చినటువంటి వాడివి నన్ను విమర్శించి రకరకాలుగా లేఅవుట్లకు సంబంధించి ఇంకో దానికి సంబంధించి నేను నిన్ను అడుగుతున్నా, నీకు నీతి నిజాయితీ ఉంటే నువ్వు అనుకున్నటువంటి ఏ వాటి మీదైనా సరే విచారణకు నేను సిద్ధంగా ఉన్నా, ప్రభుత్వం నీది ఉంది అని చెప్తున్నా. నేను నీ మీద ఇతిమత్తంగా ఆరోపణలు చేస్తున్నా. నువ్వు దామోదరం సంజీవయ్య థర్మల్ ప్రాజెక్ట్ కింద అక్రమంగా అన్యాయంగా ఫ్లై యాష్ ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా నెలకి 1,00,000 రూపాయలు ఒక్కొక్క బల్కర్కి వసూలు చేస్తూ నువ్వు నీ కొడుకు సొమ్ము చేసుకుంటున్నాడు. విచారణ జరిపించడానికి సిద్ధమా? మీ ప్రభుత్వం సిద్ధమా? చంద్రబాబు సిద్ధమా? ఏ విధంగా జరుగుతున్నాయి అక్కడ అక్రమాలు అనేటువంటిది దాని మీద మాట్లాడు. జరగలేదు అక్రమాలు, నేను విచారణ జరిపిస్తాను అనేటువంటి మాట మాట్లాడు. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు వెళ్ళండి, మీడియా వెళ్ళండి, అక్కడ వివరాలు సేకరించండి. ఏపీ జెన్కో దగ్గర నుంచి బల్కర్లు దొంగతనంగా నువ్వు ఒక మనిషిని పెట్టి నెలకు 1,00,000 రూపాయలు వసూలు చేసి ఒక్కొక్క బల్కర్కి 20 బల్కర్లు రవాణా చేస్తున్నాయా లేదా, నెలకి 20 లక్షల రూపాయలు నువ్వు కొట్టేస్తున్నావా లేదా, దాని మీద నేను అడిగామన్నా. దాని మీద సమాధానం చెప్పమంటే నన్ను తిట్టడం కాదు, నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు దానికి సమాధానం చెప్పు. లేఅవుట్ యజమానుల దగ్గర బెదిరించి నువ్వు డబ్బులు వసూలు చేస్తున్నావు, కోట్లాది రూపాయలు వసూలు చేశావు. వసూలు చేసినటువంటి డబ్బుతో నువ్వు ఇప్పుడు నెల్లూరులో ఉన్నటువంటి ఇల్లు కొనుగోలు చేశావు, అవునా కాదా? నేను వసూలు చేయలేదంటే నువ్వు ప్రమాణం చేయమని చెప్పా. నువ్వు దానికి అన్ని మూసుకుని వెళ్ళిపోతున్నావు ప్రమాణం చేయమంటే. కాబట్టి నేను అడిగింది ఏంది, అయ్యా నువ్వు ఈ పనులు చేయబాక సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామంలో నిలబెట్టుకుని అవినీతిలో అగ్రగామంలో నిలబెడుతున్నావా నువ్వు? ఈ గలీజ్ పనులు చేసేయాలంటే, ఎందుకంటే గతంలో మా మీద చేసావు. నేను ఈరోజు చెప్తున్నా, నేను నీ మీద చేసినటువంటి వాటిని నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. ఈ రోజు నువ్వు వెళితే బల్కర్లు అక్కడ వసూలు చేయలేదు అని అంటే నువ్వేమి చెప్తే అది వినడానికి నేను సిద్ధం. రేపటి నుంచి నేను విమర్శించను కూడా విమర్శించాను నేను. లేదు లేఅవుట్ యజమాని దగ్గర నేను రూపాయి తీసుకోలేదని నువ్వు ఇష్టదేవుడి మీద నువ్వు ప్రమాణం చేస్తే, మా కుటుంబం కానీ మా సభ్యులు ఎవరం కూడా వాళ్ళ దగ్గర ఆయోచిత లబ్ధి మేము పొందలేదు నువ్వు ప్రమాణం చేస్తే, ఇంక నేను ఆ సబ్జెక్ట్ మాట్లాడు, నువ్వేం చెప్తే అది వింటా. నువ్వు ఆ పక్క యమకొట్టుడు కొడతా, దానికి సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడితే నీ కడుపు మండితే ఎట్లా? దాని మీద దీని మీద పెట్టి మమ్మల్ని దూషించుకోవాలనుకున్న ఆలోచన చేస్తే ఎట్లా? కాబట్టి నీ అలవాటు, నీ మనస్తత్వం, నీ వ్యక్తిత్వం తమరి కథ కానివ్వండి. ఎందుకంటే ప్రభుత్వం నీది, తెలుగుదేశం పార్టీ దోచుకోవడానికి నీకు లైసెన్స్ ఇచ్చింది, నువ్వు దోచుకోవడం మొదలుపెట్టావు. లేఅవుట్ గురించి ఎక్కడ లేఅవుట్ గురించి మాట్లాడుతున్నావు? నీ ఇంటి చుట్టూ ఉండే లేఅవుట్ గురించి మాట్లాడు. సిగ్గుతో తలదించుకోవాలి, ఎక్కడ సిగ్గు తల పెట్టుకోవాలో తెలియదు నువ్వు.
నీ వ్యవహారం, నీ బ్రతుకు, నువ్వు ఒక మనిషిగా, నీది ఒక బ్రతుకుగా నువ్వు మాట్లాడితే ఎట్లా? మాట్లాడేటప్పుడు కాస్త ఇది ఉండాలి. నీ దగ్గర నీ బ్రతుకు అసలు ఎప్పుడన్నా సరే ఒక విలువ ఉందా? ఒక విశ్వసనీయత ఉందా? నువ్వు నీతిమంతుడువా? నీ బ్రతుకే అవినీతిమయం. అటువంటి అవినీతి బ్రతుకు బ్రతికేటువంటి వాడివి నువ్వు ఏదో విషయాల మీద వచ్చినప్పుడు వాడి గురించి మాట్లాడకుండా వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే ఏమనుకుంటున్నావు? నీలాగా నీతి జాతి లేని బ్రతుకు ఎవరిది ఉండదు. నీలాంటి అధముడు ఎవడో ఉండడు. కాబట్టి నువ్వేమన్నా అనుకున్నావేమో నేను గెలవ గెలవ గెలిచానని, నీలాగా నీ ఉడత బెదిరింపులకో మరొకదానికో భయపడం. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నాం. కాబట్టి నువ్వేదన్నా మా ప్రభుత్వం నేను ఎమ్మెల్యే అని అనుకుంటున్నావు, నువ్వు ఎమ్మెల్యే అయినా, ప్రభుత్వం నీదైనా, నువ్వు మంత్రి అయినా, ఒకవేళ నువ్వు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినా, ఎందుకంటే ఇప్పుడు అందరిని తిడుతున్నారని నాకు మంత్రి లేదని చెప్పి ఉదయం పూట రాత్రి పూట పాపం మందు కొట్టినప్పుడు చంద్రబాబుని, ఉదయం పూట మందు దిగినప్పుడు లోకేష్ని తిడుతున్నావంట. కాబట్టి రేపు నువ్వు పొగులు రాత్రి మందు కొట్టి ఇద్దరిని తిట్టినా, నువ్వు ఏ స్థాయిలో ఎదిగినా నువ్వేమి చేయలేవు. కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక చూసి మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని సోమిరెడ్డికి నేను హితవు చెప్తున్నా.